రాయలసీమ రాజకీయాల్లో కడప సెగ్మెంట్ది విభిన్న శైలి. ఇక్కడి రాజకీయాలు ముస్లిం మైనారిటీల పెత్తనంతోనే ముడిపడి ఉంటాయి. అందుకే ప్రధాన పార్టీలు సైతం అభ్యర్థులుగా అదే వర్గానికి చెందిన నేతలను ఎంపిక చేసుకోవడం రివాజుగా మారింది. ఈసారి జరిగిన ఎన్నికల్లోనూ ఇరు పార్టీలు అదే వ్యూహాన్ని అనుసరించాయి. వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అంజాద్ బాషా బరిలో ఉండగా, టీడీపీ నుంచి తొలిసారి అమీర్ బాబు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో దిగారు. వాస్తవానికి అమీర్ బాబు అభ్యర్థిత్వం అనేక మలుపుల మధ్య ఆయనకు దక్కిందనుకోవచ్చు. అమీర్ బాబు తెలుగుదేశం పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకుడిగానే చలామణి అవుతూ వస్తున్నారు. అలాంటి సందర్భంలో టీడీపీ నుంచి అభ్యర్థిత్వం దక్కడం ఆయన నక్కతోకను తొక్కడమే అనుకోవచ్చు. నోటిఫికేషన్ దాకా అమీర్ బాబు అసలు తెరపైనే లేరు. అందాక కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి అహ్మదుల్లా గాని లేకపోతే ఆయన కొడుకు అష్రఫ్ గాని టీడీపీ నుంచి పోటీ చేస్తారనే అందరూ అనుకున్నారు. ఆ ప్రకారమే తండ్రి కొడుకులు టీడీపీలో చేరడం, నియోజకవర్గ బాధ్యతలు తీసుకోవడం రెండూ జరిగిపోయాయి. అహ్మదుల్లా అండ్ కో బాధ్యతలు చేపట్టాక కడప టీడీపీలో లుకలుకలు మొదలయ్యాయి. ప్రకటించిన సీటు వెనక్కు వెళ్లిపోయింది. దీంతో అమీర్ బాబుకు అదృష్టం పట్టుకుంది. ఇంతవరకు బాగానే ఉంది. గోదాలోకి దిగాక గాని అమీర్ బాబుకు అసలు విషయం బోధపడలేదన్న నగ్న సత్యం. ఒక దశలో టీడీపీ నేతలు కార్యకర్తల సమావేశంలోనే ఆయన గొల్లున చిన్నపిల్లాడిలా ఏడ్చేశారు. ఆయన్ను ఓదార్చడం నేతలకు తప్పనిసరి అయింది. సరే, ఊరు వాడా తిరిగి ప్రచారం ముగించి ఓట్ల తంతును ముగించేసుకున్నారు ఆయన. ఇక వైసీపీ అభ్యర్థి అంజాద్ బాషా ఎమ్మెల్యేగా ఆయన నగరవాసులకు సుపరిచితమైన నేత. పోటీ చేసిన తొలిసారే గతంలో ఎమ్మెల్యేగా ఎన్నికై జనం మధ్యనే ఉంటున్నారు. వైసీపీ అధికారంలో లేకపోయినా ఎమ్మెల్యేగా అందరికీ అందుబాటులో ఉన్న నేతగా గుర్తింపు పొందారు. ఈయనపై స్థానికులకు సానుభూతి కూడా అధికంగానే ఉంది. జగన్కు అత్యంత సన్నిహితంగా ఉంటున్న ఎమ్మెల్యేల్లో మైనారిటీ వర్గ ప్రతినిధిగా మంచి గుర్తింపు కూడా ఉంది. కార్యకర్తలు, అభిమానుల బలం ఉంది. అంతేకాదు, స్థానికంగా ఉంటున్న మేయర్ సురేష్ బాబు, కమలాపురం ఎమ్మెల్యే జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. అందరి అండదండలతో ఈయన ప్రచార పర్వం ముగించుకొని ఎన్నికలను పూర్తి చేసేసుకున్నారు. ఇక మిగిలింది ఫలితాలు మాత్రమే. వాస్తవానికి టీడీపీ అభ్యర్థి అమీర్ బాబుకు స్థానిక నేతల సహకారం కూడా పూర్తిగా అందలేదన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయినప్పటికీ ప్రభుత్వ పథకాలు, హజ్ హౌస్ నిర్మాణము, పసుపు కుంకుమ వంటి మహిళా ఓట్లు, మైనారిటీల అండదండ తనకే ఉంటుందనే ధీమాతో ఆయన ఉంటున్నారు. ఇక అంజాద్ బాషా మాత్రం ఎవరెన్ని చెప్పినా, ఎంతగా లెక్కలేసుకున్నా తన గెలుపును ఎవరూ అడ్డుకోలేరన్న ధైర్యంతో ఉన్నారు. మైనారిటీ కోటలో మైనారిటీలే అభ్యర్థులుగా ఉన్న కడపలో పీఠం ఎవరికి దక్కుతుందన్నది ఇప్పటికే చాలామంది ఓ అంచనాకైతే వచ్చేసినట్టే. ఏమంటారు?